హలో గాయ్స్, ఈరోజు మనమైతే స్వర్ణగిరికి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ వచ్చేసి భువనగిరిలో ఉంటుంది. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల స్వర్ణగిరి అని పిలుస్తారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
బ్యాక్ నుంచి పోదాం మంచిగా.
భువనగిరి మెయిన్ రోడ్ నుంచి లోపలికి స్వర్ణగిరికి దారి కిలోమీటర్న్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ టెంపుల్కి ఎంట్రన్స్. లోపల మనమైతే ఎంట్రీ అయ్యాక ఇక్కడ వెహికల్ పార్కింగ్ టికెట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. వెహికల్కి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. టూ వీలర్కి వచ్చేసి మేబీ 20 రూపీస్ అనుకుంటా. ఈ టెంపుల్కి ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళైతే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి మనం. పార్కింగ్ అక్కడే ఉంటుంది. మనమైతే పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇదే మండపం అంట, ఇదే మండపం చూపెట్టమా మండపం.
చలో.
కొబ్బరికాయలు తీసుకోవాలమ్మా.
ఈ కనిపించే మండపం స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఈ మండపంలో 1200 మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని చూడవచ్చట. ఇంకా ఈ మండపం కింద ఉచిత భోజనం ఉంటుందంట. అక్కడ కూడా 1200 మంది భోజనం చేయవచ్చట. ఈ కనిపించేదంతా బ్యాక్ సైడ్ ఎంట్రీ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు దర్శనానికి. ఫ్రంట్ సైడ్ వచ్చిన వాళ్ళు ఈ వ్యూ మొత్తం మిస్ అవుతారు, మీకు అందుకే చూపిస్తున్నాను. ఈ కనిపించేదే ఫ్రంట్ వ్యూ ఫ్రెండ్స్. టెంపుల్కి ముందు బ్రహ్మరథం ఉంటుంది. మనం టెంపుల్కి ఈ ద్వారం నుంచే వెళ్ళాలి. ఈ ద్వారాన్ని వైకుంఠ ద్వారం అని పిలుస్తారు. ముందుగా స్వామివారి పాదాలు ఉంటాయి. ఈ స్వామివారి పాదాలను దర్శించుకొని అయితే వెళ్తారు భక్తులంతా. ఈ కనిపించే స్టెప్స్ మొత్తం 108 స్టెప్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ పాలరాయితో చేసిన కృష్ణుడు, పరశురాముడు ఇలా చాలా ఉన్నాయి. ఈ వీడియో లెంత్ అవుతుందని చూపించట్లేదు. ఈ కనిపించేది గరుడ మండపం. ఇది వచ్చేసి వినాయకుడి మండపం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోనేరు విష్ణుమూర్తి దగ్గరికి అయితే వెళ్దాం మనం.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి పాత్రలు కాగలరని మనవి. ఓం నమో వెంకటేశాయ.
కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటారు. ఈ స్వామివారిని జలనారాయణుడు అని పిలుస్తారు. ఈ జలనారాయణుడి దగ్గర అయితే కాయిన్స్ అయితే వేస్తున్నారు భక్తులంతా.
ఇదే హనుమాన్ మండపం. ఈ మండపం హైట్ వచ్చేసి 127 ఫీటు. ఈ హనుమంతుని ఏకశిల పైన మలిచారంట. ఈ హనుమాన్ హైట్ వచ్చేసి 30 ఫీట్ ఉంటుంది. ఇది వచ్చేసి జయగంట మండపం. ఇది సుమారు 1700 కేజీలు ఉంటుందంట ఫ్రెండ్స్. స్వామివారి దర్శనానికి అయితే క్యూ లైన్ ఇక్కడనే ఫ్రెండ్స్. ఇక్కడ క్యూ నుండి వెళ్ళాలా. చూసారు కదా, ఇక్కడ లోపల ఈ ద్వారం నుంచే ఫ్రెండ్స్ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేది. మొబైల్ not allowed లోపల, అందుకే మీకు బయటికి నుంచి చూపిస్తున్నాను. చూడొచ్చు భక్తులు. మొత్తానికైతే మన దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. కూడా ఒకసారి రండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ తిరుపతిలో చూసినంత బాగుంది ఫ్రెండ్స్ స్వామివారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.
Thank you for watching.